అబ్బా! ఏంటి నోరు పోయింది, ఏదైనా పుల్ల పుల్లగా చారుతో తినాలి వేడి వేడి అన్నము అనిపిస్తుందా మీకు? అయితే ఒక్కసారి ఇలాగైతే ట్రై చేసి వేడి వేడి అన్నంలోనే ఈ సారు అయితే వేసుకొని ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ పదే పదే అదే తినాలి అనిపిస్తుంది మీకైతే. ఏం లేదండి, సింపులేని. మనం ఎక్కువ సారు పెట్టుకుంటే ఎక్కువ టమాటాలు వేసుకోవాలి. లేదు ఇద్దరికి ముగ్గురికి సారు పెట్టుకుంటే 3, 2 టమాటాలు అయితే చాలు. ఎర్రగా బాగా పండిన టమాటాలు అయితే 3 అయితే తీసుకోవాలి. దాంతోపాటు 4, 5 పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. కారం మీరు తినపట్టు ఉంటుంది, ఎక్కువ తింటే ఎక్కువ పచ్చిమిర్చి తీసుకోవాలి, తక్కువ అయితే తక్కువేని. ఇప్పుడు మంచిగా కడుక్కున్న టమాటీ కదా, ఇప్పుడు మూడుకైతే కట్ చేసుకొని 4 పలకలు అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని 4 టమాటీలు 3 టమాటీలు అయితే ఇలాగ కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ అయితే వేసుకోవాలి. గ్లాసు గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలి. బాగా అయితే మరిగిపోవాలి. టమాటా కూడా బాగా ఉడికిపోవాలి. దాంట్లోనైతే గ్లాస్ హాఫ్ గ్లాస్ అయిన వరకు అయితే మరగాలి. ఇప్పుడు వచ్చేసి జీలకర్ర, ఆము, మెంతులు వేసుకోవాలి. ఇప్పుడేని బాగా మెంతులు వేస్తే ఆ టేస్ట్ వేరేగా వస్తుంది, స్మెల్ కూడా వేరేగా వస్తుంది అనమాట. ఇవన్నీ వేసుకొని మెయిన్ పాయింట్ ఈ రసంకి అయితే మెంతులు, టమాటీ, పచ్చిమిరపకాయలు అండి మెయిన్ అయితే. తర్వాత అన్నీ కూడా రసంలోనే అన్నీ కూడా వేస్తాము. ఇవైతే దీంట్లో వేసి బాగా మరగనివ్వాలి. బాగా అంటే బాగా ఒక హాఫ్ గ్లాస్ వచ్చిన వరకు అయితే మరగనివ్వాలి. ఇప్పుడు దగ్గరికైతే అయిపోయింది చూడండి. ఇలాగైతే అయిపోవాలి. మనం ఎంత వాటర్ వేసాం చూడండి, ఆ వాటర్ అయితే మరిగిపోవాలి. పైన తొక్క అయితే పైకి వచ్చేస్తుంది. బాగా టమాటీ ఉడికిన తర్వాత పైకి అయితే ఇది తొక్క వచ్చేస్తుంది కదా, ఆ తొక్కలు అయితే తీసేసేయాలి బయటకైతే. బయటకు తొక్కలు తీసిన తర్వాత టమాటీ ఉంటుంది కదా, అదైతే బాగా మనం చేతితోనైతే పిండాలి. మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, పచ్చిమిరపకాయలు, టమాటాలు, మెంతులు అవన్నీ వేసాం కదా, బాగా అయితే పిసకాలి. దాంతో పిసికితే ఆ వాటర్ అది టమాటీ తొక్కలు అయితే వచ్చేస్తుంది. అదైతే మనం తీసేయాలి బయటికి. ఓన్లీ రసం రసమే ఉంచాలి. ఆ తొక్క మొత్తం తీసేసి రసం అయితే ఉంచాలి. ఈ తొక్కలు అయితే పారబోసేయాలి, ఈ తొక్క అవసరం లేదు. చూడండి, ఈ వాటర్ అయితే ఇలాగ ఉండాలన్నమాట. అసలు టమాటీ తొక్క లేకుండా మనకి పుల్ల ఎక్కువ కొంచెం కావాలి అంటే కొంచెం అయితే చింతపండు వేసుకోవచ్చు. మనము కొంచెం చింతపండు వేసుకొని కొంచెం మళ్ళీ ఒక గ్లాసులో వాటర్ అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో సాల్టు, కారము, పసుపు, గరం మసాలా వేస్తే వేయండి, మీ ఆప్షన్ అది. నేనైతే కొంచెం అయితే నైట్గా అయితే ధనియాల పౌడర్ వేసాను, గరం మసాలా వేయలేదు. ఇది వచ్చేసి బాగా 2-3 పొంగులు వచ్చిన వరకు అయితే మరగాలి. అప్పుడు మనము ఎల్లుల్లిపాయల రవ్వలు 2-3 తీసుకొని దాని తర్వాత కాలమిర్చి ఉంటుంది కదా, ఈ రెండు బాగా కచ్చిబిచ్చి కచ్చిబిచ్చి దంచాలి. దంచేసిన తర్వాత అయితే అవి బాగా మరుగుతుంది కదా చారు, దాంట్లో వేసేసి ఒకే ఒక పొంగులోనైతే తీసేయాలండి. ఇది కానీ బాగా మరిగిందనుకో మనకి చేదు వచ్చేస్తుంది చారు. ఇది కూడా బాగా మరగకూడదు. వేసినాము ఒక పొంగు వచ్చిందో తీసేయాలి. ఇప్పుడైతే తాలింపు అయితే రెడీ అయితే అయిపోయినాను. ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. తాలింపు పోపులు అయితే ఏం వేయకూడదు, ఓన్లీ ఎండుమిర్చి, 2-3 ఎల్లుల్లిపాయ రవ్వలు, జీలకర్ర, ఆవాలు ఇవి వేసుకొని కరివేపాకు వేసుకొని తాలింపు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే తాలింపు అయితే అయిపోయిందండి. రసం అయితే రెడీ అయిపోయింది. నేను ఫస్ట్ వేయవలసింది కొత్తిమీర కాడలతోని అయితే మర్చిపోను, అందుకోసమే లాస్ట్లోనైతే వేసాను. కొత్తిమీర కాడలతో వేస్తే ఆ రసం కూడా ఆ టేస్ట్ కూడా వేరేగా ఉంటుందండి. ఇలా కూడా వేసినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి వేడి వేడి అన్నంలోనైతే ఈ రసం వేసుకుని తింటే అబ్బా నా సామరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు అసలు కూర కూడా అవసరం ఉండదండి. ఏదో చిన్న పచ్చళ్ళ ఏదైనా ఉంటే చాలు, మనమైతే కడుపు నిండా అయితే తినవచ్చు. ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.